హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ Sudha Reddy. నేను ఈరోజు మీకు చేదు లేకుండా kakarakayafry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు రెడీనా? ఫస్ట్ మనం కాకరకాయలు తీసుకొని ఫస్ట్ కడుక్కోవాలండి. నీట్గా కడిగేసుకోవాలి. పైనంత కడిగేస్తే ఆ బుడబులలో ఉన్నంత దుమ్మంతా వెళ్ళిపోతుంది. వాటిని ఇట్లా చక్రాలా కట్ చేసుకోవాలండి. దాంట్లో ఉన్న గింజలు తీసేసాను నేనైతే, కొందరు ఇష్టమైతే ఉంచేసుకోవచ్చు అట్లే. దాంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ళు ఉప్పు తీసుకున్నానండి. ఈ రెండు వేసి బాగా మిక్స్ చేయాలండి. బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకుందామండి మనం వీటిని. ఇలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం కాకరకాయల మూత మీద తీసేసి దాన్ని ఒకసారి గట్టిగా పిసికేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా పిసకాలండి. దాంట్లో ఉన్న రసం అంతా బయటకు వచ్చేయాలి. సో ఒకసారి అలా పిసికేసి చూడండి, ఎలా చూ చూపిస్తున్నాను వీడియోలో ఆ విధంగా చేయండి. రసం ఎలా వస్తుందో మీరే చూడండి. ఆ విధంగా ఆ ఉప్పు అనేది మొత్తం దాంట్లో ఉన్న వాటర్ని బయటికి తీసుకొస్తుందండి. చూడండి, గట్టిగా పిండేసేయాలండి. దీనివల్ల దాంట్లో ఉన్న పసరంతా బయటకు వచ్చేస్తుంది. చూడండి, అలా పీసెస్ తీసేసి కంప్లీట్గా ఉన్న పీసెస్ మొత్తం అలా పిసికి పక్కన ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి, ఇలా తీసేసాక చేదు అనేది అసలు ఉండదండి. మీరు వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, చాలా బాగుంటుంది ఫ్రై అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా దీన్ని ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. దానిపైన ఒక ప్యాన్ పెట్టుకున్నాను నేను. దాంట్లోకి ఒక five six tablespoons oil తీసుకోండి. ఫైవ్ are six తీసుకోండి. దాంట్లోకి మనం పిండేసి పెట్టుకున్నాం కదా, ఆ కాకరకాయలను యాడ్ చేసి ఫ్రై చేసుకుందామండి. బాగా కలిపేసుకోవాలండి. కొంచెం మగ్గనివ్వాలి ఆయిల్లోనే. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకోండి. మొత్తం మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూడండి, బాగా మగ్గిపోయాయి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక four tablespoons oil add చేద్దామండి. దాంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి బాగా ఫ్రై కానివ్వాలండి. దాంట్లోకి ఐదు రెమ్మల కరివేపాకు తీసుకున్నానండి. దాంట్లోకి మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు తీసుకుందాము.
దీన్ని బాగా కలిపేసుకుందామండి. రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఉడికాక half tablespoon salt add చేస్తున్నాను. ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేసి తొందరగా ఉడికిపోతుందండి ఆయిల్ సాల్ట్ వేయడం వల్ల. సో చూడండి, ఇప్పుడు మనం దీంట్లోకి ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి నేను. మీరు వీడియోలో చూపించిన విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి kakarakayafry. చూడండి, కచ్చాపచ్చాగా దంచేసుకున్నాను. ఇప్పుడు మనం మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కచ్చాపచ్చా దంచేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుందామండి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. దీంట్లోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న కాకరకాయ పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని వేసి బాగా కలుపుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి నేను టమాటాలని తొక్క తీసి తీసుకుంటున్నానండి. దీ ఇలా చే తీసుకోవడం వల్ల మొత్తం ఉడికిపోతుందండి. టమాటా అనేది కనిపించకుండా మొత్తం మెల్ట్ అయిపోతుంది దాంట్లో. సో ఒక నేను మీడియం సైజు టమాటాలు తీసుకున్నానండి. ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను మీడియం సైజు. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నానండి. ఇప్పుడు మూత తీసి మనం దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. బాగా మిక్స్ చేసి మిక్స్ చేసుకోవాలండి కారం అంతా. ఇదైతే ఇంట్లో చేసిన కారం అండి. మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి కారం. దీంట్లోకి ఇప్పుడు నేను కట్ చేసిన టమాటాలు యాడ్ చేస్తున్నాను. ఇలా కనుక కర్రీ చేసుకుంటే అండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నచ్చని వాళ్ళకు కూడా నచ్చిపో నచ్చేస్తుందండి, అంత బాగుంటుంది కాకరకాయ టమాటా ఫ్రై. దీనిపైన మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ కలిపేసుకుందాం అంతా. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నానండి, ఎండు కొబ్బరి పొడి. దీన్ని కూడా అంతా బాగా కలిపేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీంట్లోకి వన్ పించ్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో.
దీంట్లోకి మనం ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేనైతే. మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. అంత బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేస్తున్నానండి. దీంట్లోకి మరొక హాఫ్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేస్తానండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. మళ్ళీ మూత తీసి బాగా కలిపేసుకుందామండి. దీంట్లోకి పుట్నాల నేను పుట్నాలు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ పుట్నాలు తీసుకొని దాన్ని దంచి పొడి చేసుకున్నానండి. ఆ పొడిని యాడ్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ పొడి పుట్నాల పొడి యాడ్ చేస్తున్నానండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పుట్నాల పొడి వేయడం వల్ల మనకి ఉప్పు కారం ఏది ఎట్లా ఉన్నా సెట్ అవుతుందండి. దీంట్లోకి నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. యమ్మీ యమ్మీగా ఉండే kakarakayafry రెడీ అయిపోయిందండి. మీరు కనుక ఒక్కసారి ఇలా టేస్ట్ చేశారంటే అస్సలు మర్చిపోరు. చికెన్ మటన్ మించిన టేస్ట్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీన్ని ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. Thank you for watching. Bye.